ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన మనోహరమైన నామంలో అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి చాలా కాలం తర్వాత దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు ఇచ్చినటువంటి ప్రేరేపణను బట్టి ఒక చిన్న విషయాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మీ అందరితో పంచుకోవాలని మరి దేవుని ప్రేరేపణను బట్టి ఈ విధంగా మరి మీ ముందుకు రావటం జరిగింది. ప్రభునందు ప్రియ స్నేహితులారా, మనకందరికీ బాగా తెలుసు, క్రైస్తవ జీవిత ప్రయాణంలో ఒక విశ్వాసికి, ఒక క్రైస్తవునికి, ఒక భక్తిపరునికి తన భక్తి సాధనలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విలువైనటువంటి సాధనం, ఆ ఆయుధం ఏంటి అని అంటే, ఒక విశ్వాస యోధునికి ఆ విశ్వాస ఆ యాత్రలో, ఆ యుద్ధ భూమిలో, ఆ రణరంగములో తను శత్రువులతో పోరాడుతున్నప్పుడు తన శరీర దురాశలతో, ఇచ్చలతో, కోరికలతో కావచ్చు, మన చుట్టూ ఆవరించినటువంటి చీకటి సామ్రాజ్యముతో, చీకటి శక్తులతో మనం పోరాటం చేయటానికి మనకు బలమైన ఆయుధం ఏంటి అని అంటే ప్రార్థన. ప్రార్థన ఎంత బలమైనదంటే ఆ ప్రార్థనే కొండలను సహితము పెకలించి వేస్తుంది, యుద్ధములో విజయాన్ని చేకూరుస్తుంది. ఆ ప్రార్థనే ఒక రోగిని స్వస్థపరుస్తుంది. ఆ ప్రార్థనే దేవుని మనస్సును కరిగేటట్టు చేస్తుంది. దేవుణ్ణి ఆలోచన ధోరణిని మార్చుకునేటట్టుగా, మన మీద జాలిపడేటట్టుగా, దేవుని కోపం సహితం చల్లార్చబడి మన మీద కరుణను జాలిని చూపించే విధంగా ఆయనను కూడా కదిలించగలిగింది, ఆయన మనస్సును, ఆయన హృదయాన్ని కదిలించగలిగింది ప్రార్థన. అంత మాత్రమే కాదు, ప్రార్థన మనకు పరిశుద్ధతను కలుగజేస్తుంది, పాపానికి దూరం చేస్తుంది. పాపం మనకు అంటకుండా మనల్ని పవిత్రునిగా చేసే విధంగా ఈ ప్రార్థన అనే ఆయుధం సహాయపడుతుంది. ప్రార్థన అంటే దేవుణ్ణి పిలవటమే. పరలోకంలో పరిశుద్ధమైనటువంటి సింహాసనం మీద కూర్చున్న దేవుణ్ణి అడగటమే, కదిలించటమే ప్రార్థన. ప్రార్థన ఎంత బలమైనదంటే చీకటి సామ్రాజ్యాన్నే కదిలించి వేస్తుంది. ప్రార్థన అంటే సాతానికి బాగా భయం. పెద్ద పెద్ద భక్తులందరూ చెప్పారు కదా మనం వింటున్న పాట. ప్రార్థన అంటే చీకటి శక్తులకు భయం. ఒక విశ్వాసి ప్రార్థన చేయటానికి పూనుకొని మోకరించగానే సాతాను సామ్రాజ్యం, పాతాళ లోకంలో, అంధకార లోకంలో ఉన్న సాతాను సింహాసనాలన్నీ గడగడ గడగడలాడటం స్టార్ట్ చేస్తాయి. కింద పాతాళంలో ఉన్న చీకటి శక్తులు సింహాసనాలు కదిలిపోవటమే కాకుండా మధ్యాకాశంలో ఆకాశం అందున్నటువంటి దురాత్మ సమూహముల వణుకు కూడా స్టార్ట్ అయిపోతుంది. అవి కూడా కదిలించబడటం స్టార్ట్ అయిపోయింది. అంత మాత్రమే కాదు, మన చుట్టూ కమ్ముకున్నటువంటి ఈ సాతాను మూకలన్నీ, చీకటి శక్తులన్నీ గడగడటాటం స్టార్ట్ చేస్తాయి. వణుకు మొదలైపోతుంది. వాటి వెన్నులో వణుకు పుడుతుంది, వాడికి భయం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు ఒక విశ్వాసి ప్రార్థనకు పూనుకున్నప్పుడు, మోకరించినప్పుడు, ప్రార్థన చేద్దామని స్థిరమైన నిర్ణయం మనసులో తీసుకోగానే ఇక్కడ పాతాళ లోకంలో, అక్కడ మధ్యాకాశంలో, మన చుట్టూ ఉన్నటువంటి ఈ చీకటి శక్తుల మధ్యలో ఒక అలజడి సృష్టింపబడుతుంది. భయం అనేది స్టార్ట్ అవుతుంది. ప్రార్థనకు అంత శక్తి, అంత బలం ఉంది. మనకందరికీ తెలుసు, మనం చేసే ప్రార్థన పరలోకమందున్న దేవుని యొద్దకి చేరుతుందని. అలా ప్రార్థన చేరనివ్వకుండా మధ్యలో కూడా ఈ సాతాను ఆకాశమందున్న దురాత్మ సమూహముల ఆ చీకటి శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ ప్రార్థనను పైకెళ్లకుండా, దేవుని యొద్దకు చెంతకు చేరకుండా వాటిని అడ్డగించే కార్యక్రమాలు కూడా చేస్తాయి. అలాంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో మనకందరికీ తెలుసు. మన ప్రార్థన దేవుని యొద్దకు చేరకుండా ఆటంకపరిచే దురాత్మల సమూహం కూడా ఆకాశ మండలంలో ఉంది. ప్రార్థనకు అంత శక్తి ఉంది. ఒక సందర్భాన్ని బైబిల్ గ్రంథంలో నుంచి నేను చూపిస్తాను, ప్రార్థనకు ఎంత బలం ఉన్నదో. ప్రార్థనకు మనం ఏం చెప్పుకున్నాం? ప్రార్థన దేవుని మనస్సును కరిగేటట్టు చేస్తుంది. ప్రార్థన చీకటి శక్తుల్లో వణుకును పుట్టిస్తుంది. ప్రార్థన మన స్థితిని మార్చేస్తుంది, మన బ్రతుకును మార్చేస్తుంది, పాపానికి దూరం చేస్తుంది, పాపం అంటకుండా చేస్తుంది, ఒక రోగిని స్వస్థపరుస్తుంది, యుద్ధంలో విజయాన్ని కూడా చేకూరుస్తుంది అని చెప్పాం కదా మనం. అలాంటి ఒక సందర్భాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తే, మరి యూదా దేశానికి హిజ్కియా రాజుగా ఉండి పరిపాలిస్తున్నటువంటి టైంలో అష్షూరు రాజు అయినటువంటి సన్హెరీబు ఏం చేస్తాడంటే, తన సైన్యాధిపతి అయిన రబ్షాకేను ఒక పెద్ద సైన్యాన్ని ఇచ్చి మరి యెరూషలేం మీదకి, యూదా మీదకి మరి యుద్ధానికి పంపిస్తాడు. ఎంత పెద్ద సైన్యం వస్తుంది అని అంటే ఇక్కడ మనం చూద్దాం ఒకసారి. యెషయా గ్రంథం 36వ అధ్యాయంలో మరి రెండో వచనాన్ని మనం గమనిస్తే ఇక్కడ ఏముంది తెలుసా? అంతటా అష్షూరు రాజు రబ్షాకేను లాకీష్ పట్టణంలో యెరూషలేమందున్న రాజైన హిజ్కియా మీదకి బహు గొప్ప సేనతో పంపాను. బహు గొప్ప సేన వచ్చింది. గొప్ప సేనే కాదు, బహు గొప్ప సేన. చాలా పెద్ద సైన్యాన్ని వెంట పెట్టుకున్న రబ్షాకే యెరూషలేం మీదకి దండెత్తి వచ్చాడు. అప్పుడు పరిపాలిస్తున్నటువంటి యూదారాజు ఎవరని చెప్పుకున్నాం మనం? హిజ్కియా అని చెప్పుకున్నాం కదా. ఇతను వచ్చి ఈ రబ్షాకే దేవుని గురించినటువంటి భయంకరమైనటువంటి దూషణ మాటలు పలికాడు. అసలు ఎంత ఘోరంగా దేవుణ్ణి దూషించాడంటే, అక్కడ ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు, దేవుని ప్రజల్లో ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని, దేవుని పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని, ఆ ధైర్యాన్ని చెడగొట్టే ప్రయత్నం చేశాడు. ఆయన చెప్పిన మాటలో ఒక మాట మనం చూస్తే చూడండి, 5వ వచనం పై భాగంలో ఏం చెప్పాడంటే, 4వ వచనం చివరి నుంచి ఏం చెప్పాడంటే, నీవు నమ్ముకొను ఈ ఆశ్రయాస్పదుడు ఏ పాటి ప్రయోజనకారి. దేవుడు చెప్పాడు పాత నిబంధన గ్రంథంలో, ధర్మశాస్త్రంలో ఇశ్రాయేలు ప్రజలకు చాలా క్లియర్గా, నేనే మీకు ఆశ్రయమని. దావీదు పాటలు పాడాడు, నీవే నా ఆశ్రయమని, నా ఆశ్రయమైన దుర్గమా అని. దేవుని ప్రజలకు దేవుడే ఆశ్రయమై ఉన్నప్పుడు మీ ఆశ్రయాస్పదుడు ఏ పాటివాడు అంటున్నాడు ఇతను. ఎంత దూషణకరమైనటువంటి బరి తెగింపు మాటలు చూసారా? మీరు ఆయన్ని ఎందుకు నమ్ముకుంటున్నారు? 7వ వచనంలో చూస్తే, మా దేవుడైన యెహోవాను మేము నమ్ముకొనుచున్నామని మీరు నాతో చెప్పుదురేమో సరే, మీరేంటి మా దేవుణ్ణి నమ్ముకున్నా ఉంటున్నారు? ఇవతలున్నది మా రాజు ఎటువంటి వాడో తెలుసా మీకు? మా రాజును నమ్ముకోండి, మమ్మల్ని నమ్ముకోండి, అంతే తప్ప యెహోవాను మీ దేవుణ్ణి నమ్ముకోవటం వల్ల మా యజమాని చేతిలో నుంచి, మా రాజు చేతిలో నుంచి మీ దేవుడు మిమ్మల్ని విడిపించలేడు. అసలు ఆయన ఏ పాటివాడు అని ఎగతాళిగా ఇక్కడ మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. ఇంకా ఎగతాళిగా మాట్లాడితే ఏమంటాడు తెలుసా? 8వ వచనంలో ఏమంటాడంటే, కావున చిత్తగించి అష్షూరు రాజైన నా ఏలిన వాళ్ళతో పందెం వేయము, 2000 గుర్రముల మీద రౌతులను ఎక్కించుటకు నీకు శక్తి ఉన్న ఎడల నేను వాటిని నీకు ఇచ్చేదను. నీకేం శక్తి ఉందయ్యా? నీ ప్రజల దగ్గర ఏం శక్తి ఉంది? నీకు దమ్ముంటే 2000 రౌతులు గుర్రాలు పంపిస్తా, 2000 రథాలు గుర్రాలు మేము ఇస్తాం నీకు ఫ్రీగా, వాటి మీద రౌతులను ఎక్కించే శక్తి నీకుందా అంటున్నాడు. అంటే గుర్రాలు మేము ఇస్తాం, రథాలు ఇస్తాం, కానీ ఆ రథసారథి, రౌతులు, దాన్ని నడిపించే సైనికులు కనీసం 2000 మంది అని ఉన్నారా నీ దగ్గర? అంతటి బలవంతులు? నువ్వు అంత బలహీనుడు, నీ దగ్గర ఏం బలం ఉంది? నీ దగ్గర బలం లేదు, నీవు నమ్ముకున్న దేవుడు కూడా మిమ్మల్ని విడిపించలేడు, కాపాడలేడు అని ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం.
14వ వచనంలో చూస్తే, హిజ్కియా చేత మోసపోకుడి, మిమ్మును విడిపింప శక్తి వానికి చాలదు. యెహోవాను బట్టి మిమ్మును నమ్మించి యెహోవా మనల్ని విడిపించును, ఈ పట్టణం అష్షూరు రాజు చేతిలో చిక్కక పోవునని హిజ్కియా చెప్పుచున్నాడే. హిజ్కియా ఏమంటున్నాడు? మనకు దేవుడు ఉన్నాడు, మీరేం భయపడవద్దు, మనం దేవుడు విడిపిస్తున్నాడని అంటున్నాడు ఆయన అని చెప్తూ 18వ వచనంలో చెప్తున్నాడు చూడండి. ఆయా జనముల దేవతలలో ఏదైనాను తన దేశమును అష్షూరు రాజు చేతిలో నుండి విడిపించెనా? యెహోవా నా చేతిలో నుండి యెరూషలేమును, 20 వచనం, యెహోవా నా చేతిలో నుండి యెరూషలేమును విడిపించునటకు ఈ దేశంలో దేవతలు ఏదైనాను తన దేశమును నా చేతిలో నుండి విడిపించినది కలదా? మీరేంటయ్యా పిచ్చోళ్ళలాగా చూస్తున్నారు? హిస్టరీ చూడండి, చరిత్ర చూడండి, మా చరిత్ర చూడండి. మేము ఏ దేశం మీదకి దండెత్తి వెళ్ళినా ఆ దేశంలో ప్రతి దేశానికి ఒక దేవతలు ఉంటారుగా. ఆ జనాలు ఓడిపోయారు, వారి దేవతలు కూడా వారిని విడిపించలేకపోయారు. ఇంత హిస్టరీ, ఇంత ట్రాక్ రికార్డ్ మా వెనకాల ఉంది, ఇదంతా చూడండి. ఏ దేవత అయినా సరే వారి ప్రజలను విడిపించగలిగిందా? అలాంటప్పుడు మీ దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడని ఎలాగయ్యా అనుకుంటారు? హిజ్కియా మాటలు విని మీరెందుకు మోసపోతున్నారు అని ఎంత అహంకారంతో ఇక్కడ రబ్షాకే మాట్లాడుతున్నాడో మనం గమనిస్తున్నాం. అయితే ఏం జరిగిందో తెలుసా అండి? 37వ అధ్యాయము చూడండి, 37వ అధ్యాయము 3వ వచనంలో, వీరు గోనెపట్ట కట్టుకున్న వారై అతని యొద్దకు వచ్చి అతనితో ఇట్లన్నది. అంటే యెషయా దగ్గరికి వచ్చారు. హిజ్కియా సెలవిచ్చినదేమనగా, ఈ దినమున శ్రమయు శిక్షయు దూషణయు గల దినము, పిల్లలు పుట్టవచ్చిరి గాని కనుటకు శక్తి చాలదు. జీవము గల దేవుని దూషించుటకై అష్షూరు రాజైన తన యజమానుని చేత పంపబడిన రబ్షాకే పలికిన మాటలు నీ దేవుడైన యెహోవా ఒకవేళ ఆలకించి నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటలను బట్టి ఆయన అష్షూరు రాజును గద్దించునేమో, కాబట్టి నిలిచిన శేషము కొరకు బహు హెచ్చుగా ప్రార్థన చేయుము. బహు హెచ్చుగా ప్రార్థన చేయండి, బాగా ప్రార్థన చేయి. హిజ్కియా కొంతమందిని యెషయా ప్రవక్త దగ్గరికి పంపించాడు. ఏమని? ఇదిగో ఇలా రబ్షాకే వచ్చి జీవం గల దేవుణ్ణి ఇట్లా దూషిస్తున్నాడు, కాబట్టి నువ్వేం చేయాలి? కత్తి పట్టుకొని యుద్ధానికి బయలుదేరమంటలేదు. నువ్వేం చేయాలో తెలుసా? బాగా ప్రార్థన చేయి, బహు హెచ్చుగా ప్రార్థన చేయి. అంటే ప్రార్థన చేస్తే వారు ఓడిపోతారా? దేవుడు వారిని జయించేస్తాడా? వీరిని విడిపించేస్తాడా? ప్రార్థనకు వాళ్ళేమో కత్తులు కటార్లు పట్టుకొని యుద్ధాలు, గుర్రాలు రథాలు ఎక్కువ వాళ్ళు వస్తుంటే మన వైపు నుంచి సైన్యం బయలుదేరదామని హిజ్కియా కోరట్లేదు. ఏం చెప్తున్నాడు యెషయాని? నువ్వు బహు హెచ్చుగా ప్రార్థన చేయి అని చెప్పాడు అనమాట. ఈ 14వ వచనంలో కూడా చూస్తే, హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను. ఇక్కడ హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు, గోనె పట్ట కట్టుకొని బట్టలను చించుకొని బూడిదలు పూసుకొని, అతని వెనకాల ఉన్నటువంటి ఆ పరివారం అంతా కూడా అలాగే ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ యెషయా ప్రవక్తను కూడా ప్రార్థన చేయమన్నాడు, బాగా ప్రార్థన చేయమన్నారు. ఏమండి, శత్రువు వచ్చి భయపెడితే వీళ్ళు ప్రార్థన చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఈ రోజులో చాలామంది మనల్ని ఎవరైనా హింసిస్తేనో, దూషిస్తేనో, లేకపోతే మన మీద చెడ్డ మాటలు పలికితేనో, మనల్ని బెదిరిస్తేనో అప్పుడు మాత్రమే మనం స్పందిస్తాం, బాధపడతాం, ప్రార్థన చేస్తాం. కానీ అదే ఈరోజు యూట్యూబుల్లో, సామాజిక మాధ్యమాల్లో చూస్తే బైబిల్ గ్రంథాన్ని కానీ యేసయ్యని కానీ ఎంతగానో ఘోరంగా అవమానపరుస్తున్నారు, నీచంగా అవమానపరుస్తున్నారు, ఆయన పుట్టుకను ప్రశ్నిస్తున్నారు, ఆయన జీవితాన్ని ప్రశ్నిస్తున్నారు, ఆయన మరణాన్ని ప్రశ్నిస్తున్నారు, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని హేళన చేస్తున్నారు. అదే కనుక మనకు గాను, మన పిల్లలు గాను, మన కుటుంబానికి గాను చేస్తే అప్పుడు మనకు రోషం పుట్టుకొస్తుంది, బాధ కలిగింది. మరి బైబిల్ గ్రంథాన్ని చెప్తున్నప్పుడు, బైబిల్ దేవుణ్ణి విమర్శిస్తున్నప్పుడు మరి స్పందించి మరి వాటికి సమాధానం చెప్పమా? లేదా దానికోసం మనం ప్రార్థన చేయమా? ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? ఇక్కడ వాళ్ళు దూషించింది ఎవరినో తెలుసా? అసలు ఆ ప్రజల్నే కాదు, వారు నమ్ముకున్న దేవుణ్ణి. యూదా ప్రజలు నమ్ముకున్న దేవుణ్ణి దూషిస్తున్నాడు రబ్షాకే వచ్చి. ఆయన మిమ్మల్ని రక్షించే శక్తి ఆయనకు ఉందా? మా చేతిలోంచి ఆయన మిమ్మల్ని రక్షిస్తాడా? ఆయన ఎందుకు మీరు నమ్ముకుంటున్నారని చిన్న చూపుతో తక్కువ చేసి దేవుణ్ణి మాట్లాడుతున్నారు. దేవుని అవమానపరుస్తున్నాడు, హేళన చేస్తున్నాడు అతను. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? దేవునికి హేళనగా వాళ్ళు మాట్లాడినా వాళ్ళు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు, మోకరించారు, ఉపవాసం అన్నారు. అంటే దేవుని కన్నా తనకు అన్నట్టే, తమకు చెప్పినట్టే. అందుకే బైబిల్ గ్రంథాన్ని అన్నా, యేసుక్రీస్తు వారిని ఎవరైనా మాట అన్నా అది మనకన్నట్టే లెక్క. దాన్ని కూడా మనం అంత సీరియస్గా తీసుకోవాలి. మన విషయంలో అవమానం జరిగితే మనం ఎంతగా బాధపడతామో, బైబిల్ గ్రంథాన్ని కానీ పరిశుద్ధ జీవితం కలిగినటువంటి మచ్చలేని యేసయ్యను దూషించినప్పుడు మనం అలాగే స్పందించాలి, ప్రార్థన చేయాలి. ఇక్కడ చూడండి ఎంత గొప్పగా వాళ్ళు ప్రార్థన చేస్తున్నారో. అయితే వీరు ప్రార్థన చేసినందుకు ప్రతిఫలం ఏమైంది, ఏం జరిగింది అని అంటే చూడండి మీరు 37వ అధ్యాయంలోనే యెషయా గ్రంథం 29వ వచనంలో దేవుడు అంటున్నాడు, నా మీద నీవు వేయు రంకెలను, నీవు చేసిన కలహమును నా చెవుల్లో జొచ్చెను. నా గాలమును నీవు ముక్కుకొనకు తగిలించెదను, నా కళ్ళెము నీ నోటిలో పెట్టి నిన్ను మళ్ళించెదను. నీవు వచ్చిన మార్గమునే నిన్ను మళ్ళించెదను అని అష్షూరు రాజును గురించి దేవుడు చెప్తూ ఏం జరిగిందో తెలుసండి ఆ రోజు? 36వ వచనం, అంతటా యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో 1,85,000 మందిని మొత్తెను. ఉదయమున జనులు లేవగా వారందరూ మృత కళేబరములుగా ఉండిరి. వీరి ప్రార్థనకు పరలోక రాజ్యం కదిలింది. అక్కడ పరలోకంలో ఉన్న దేవదూతల గణం కదిలింది. అక్కడ ఒక దేవదూత, ఒక్కటే దేవదూత అక్కడి నుంచి బయలుదేరి ప్రార్థనకు జవాబుగా ఆ అష్షూరు దండులోకి జొరబడ్డాడు. నరునిది కాని ఖడ్గం ఒకటి పరలోకం నుంచి బయలుదేరి భూమి మీదకి వచ్చింది. అది నరుడు వాడే ఖడ్గం కాదు, నరునిది కాని ఖడ్గము, దేవుని దూత చేతిలో ఉన్న ఒక ఖడ్గముతో ఆ దేవదూత వచ్చి ఒక్క రాత్రిలోనే 1,85,000 మందిని నరికి పారేశాడు. ఇది దేనికి ప్రతిఫలం తెలుసా? దేనికి పర్యవసానం తెలుసా? ప్రార్థనకు జవాబు అన్నమాట. ఒక భక్తుడు తనకు కానీ తాను నమ్ముకున్న దేవునికి కానీ వ్యతిరేకంగా ఒక ప్రమాదం పొంచి ఉన్నప్పుడు, దూషణ మాట్లాడినప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే మోకరించి తిరిగి యుద్ధం చేయమని కాదు, తిరిగి పోట్లాడమని కాదు, తిరిగి కొట్టమని కాదు. మనకు యేసయ్య నేర్పింది అది కాదు. కాబట్టి మోకరించి ప్రార్థన చేస్తే పట్టుదల కలిగి పరలోకం నుంచి దేవదూత వచ్చి మరి ఆ శత్రు మూకనంతటిని సర్వనాశనం చేసి ఇశ్రాయేలు ప్రజలకు, యూదా ప్రజలకు విజయాన్ని చేకూర్చాడు దేవుడు. అంత గొప్ప దేవుడు అన్నమాట. ప్రార్థనకు స్పందించే దేవుడు. ప్రార్థనకు చీకటి శక్తుల సమూహం కదిలిపోతుంది. అలాగే అక్కడి నుంచి దేవదూతలు కూడా బయలుదేరి ఇక్కడికి వస్తారు. ప్రార్థనకు అంత శక్తి ఉంది. పరలోకంలో ఉన్న ఒక దేవదూతను భూమి మీదకి రప్పించింది ప్రార్థన. ప్రార్థనకు విజయం వచ్చింది ఇక్కడ. అందుకు ప్రార్థన అనేది ప్రతి విశ్వాసి యొక్క జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది, చాలా బలమైన ఆయుధం అన్నమాట. ప్రార్థనతో జయించలేనిది ఏదీ లేదండి. సమస్తమును మనం జయించవచ్చు. అసాధ్యమని అనుకున్నది సాధ్యం చేయొచ్చు ప్రార్థన ద్వారా. కాబట్టి మనం ఇటువంటి దూషకులు, హింసకులు, హానికరులు మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు, అవమానం పాలు చేస్తున్నప్పుడు మనం కృంగిపోకుండా, బాధపడకుండా మోకరించి ప్రార్థనతో సమస్తమును జయించవచ్చు. దేవుడు మన పక్షాన ఉండగా మనకు ఎల్లప్పుడూ విజయమే, అపజయం అనేదే ఉండదు. దేవుడు ఈ మాటలు మనం ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.